Audio Jungle.
తీసారు బాబు, తీసేయి.
మాకు మాస్క్ ఉంటుంది, మాకు ఉంటుంది.
ఓకే సార్, ఉండాలి సార్, మీకుండాలి సార్.
లేకపోతే
మొత్తం
ఉండు ఉండు ఉండు.
లోపల తీసి
ఇక్కడ ఇక్కడ మాట్లాడేస్తామా? Brought up from the Kacha road.
ఎవరు స్వామి?
Shyam దేవుడు సార్.
శ్యామ్ది కూడా Chittoor, Chittoor Chittoor.
బాబుదా? ఏము?
Yeah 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 Rajesh అనేవాడు సార్. రాజేష్ Chittoor, Chittoor.
చిత్తూరే. Karthik Chittoor నలభై ఎనిమిది ఇరవై నాలుగు శ్యామ్ ఇతను Chittoor.
కార్తీక్ రాజేష్ కింద మనకు దొరికితే వాడు కింగ్ పిన్ అన్నమాట వాడు.
శ్యామ్ శ్యామ్ ఓకే
దొరికిన అంటే మనకు టోటల్గా లింకప్ వస్తుంది అన్నమాట. ఎన్ని కేసెస్లో ఇన్వాల్వ్ అయినాడో, అర్లియర్ ఎప్పుడు ఎన్ని చేశాడు అనేది టోటల్ బండారం బయటపడుతుంది. ఓకే మేరకు మా Palamaner ఇన్స్పెక్టర్ గారు, సబ్ ఇన్స్పెక్టర్, సిబ్బంది, స్పెషల్ పార్టీ అంతా క్యాటిల్ ఫామ్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్నప్పుడు ఈ మా ఇన్ఫర్మేషన్ మేరకు వెహికల్లో టోటల్గా ఈ liquor consisting of totally full bottles and quarter bottles, దాదాపుగా ఫుల్ బాటిల్స్ వచ్చేసి ఒక ఫార్టీ ఫోర్ వరకు ఉన్నాయండి. తర్వాత సెవెంటీన్ ట్వంటీ వరకు క్వార్టర్ బాటిల్స్ ఇవి ముల్బాగల్ నుంచి కచ్చా రోడ్ల నుంచి తీసుకుని రావడము జరుగుతుంది అన్నమాట. సో మా సిబ్బంది కాపు కాసి అక్కడ వెహికల్స్ అంతా తనిఖీ జరిగేటప్పుడు ఈ వెహికల్ మనకు క్యాచ్ అయింది. అందులో కార్తీక్ అనే అతను బిలాంగ్స్ టు తమిళనాడు అతను, బట్ Chittoor Karthik Karthik ఒకతను ఫార్టీ ఎయిట్ ఇయర్స్ అతను, తర్వాత ట్వంటీ ఫోర్ ఇయర్స్ అబ్బాయి ఇతను శ్యామ్.
sir. Karthik Karthik Karthik.
సో వీళ్ళిద్దరూ క్యారింగ్ అనమాట, క్యారింగ్ అండ్ పొజిషన్ ముల్బాగల్ నుంచి they are going to Iruvaram check post నుంచి తమిళనాడుకు పోతుంది అన్నమాట వెహికల్ ఇది. సో వీళ్ళు స్టెప్ బై స్టెప్ పెట్టుకున్నారన్నమాట. ఎక్కడైతే ముల్బాగల్లో పర్చేస్ చేశారో పర్చేస్ చేసిన చోట రియల్ పర్సన్ ఉండడు, పర్చేస్ చేసిన చోట లోడింగ్ జరుగుతుంది, లోడింగ్ నుంచి బయట పెడతాడు బండి, ఇంకొక వ్యక్తి వచ్చి అతన్ని అక్కడి నుంచి తీసుకుని పోవడం జరుగుతుంది. సో మధ్య మధ్యలో అట్ట changes of ownership and drivers అనమాట. ఎందుకంటే ఒకే వ్యక్తిని పట్టుకున్నప్పుడు టోటల్గా దాని యొక్క ఓనర్షిప్, దాని యొక్క రియల్ కింగ్ పిన్ ఎవరు ఉంటారో బయటపడతారనే ఉద్దేశంతో వీళ్ళు స్టెప్ బై స్టెప్ చేంజ్ చేసుకుంటూ వస్తున్నారు. సో మా యొక్క ఇన్ఫర్మేషన్ మేరకు క్యాటిల్ ఫామ్ చెక్ పోస్ట్ దగ్గర వీళ్ళని క్యాచ్ చేయడం జరిగింది. దాదాపుగా టూ ల్యాక్స్ ప్రాపర్టీ ఎక్కడైతే ముల్బాగల్లో పర్చేస్ చేశారో అక్కడ వర్త్ దాని యొక్క వాల్యూ తక్కువ రేట్లో టూ ల్యాక్స్ అవుతుంది. ఇక్కడ తీసుకొచ్చి దాదాపుగా ఫోర్ ల్యాక్స్ అమౌంట్తో వీళ్ళు ఎన్కాష్ చేసుకుంటూ ఉన్నారు అనమాట. సో మనకు కావాల్సిన రియల్ పర్సన్ నగేష్ రాజేష్ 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 అనే అతను ఆ, కోసం గాలిస్తున్నాము, టీం పంపించినాము. He belongs to Chittoor అనమాట. సో అతన్ని కూడా అరెస్ట్ చేసి అతను ఎప్పటి నుంచి చేస్తున్నాడు?
అతని అతని పాత్ర ఏం సార్ దీంట్లో?
ఆ?
అతని పాత్ర, రాజేష్ పాత్ర.
రా- రాజేష్ రాజేష్ రియల్ ఫెలో.
Okay okay.
అతను గైడ్ చేస్తున్నాడు, సరుకు కూడా తెప్పిస్తున్నాడు, డిస్పాచ్ కూడా చేస్తున్నాడు. అతని కోసం టీం కూడా పోయింది. So we are on that job. So ప్రస్తుతానికి వీళ్ళిద్దరికి జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తున్నాం. Thank yeah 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 yeah.
అంటే వీళ్ళు డ్రైవర్స్ మారుతా వస్తున్నారు సార్ అక్కడి నుండి.